ఆంధ్రప్రదేశ్ లో వార్ వన్ సైడ్ కాబోతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, కూటమి అధికారంలోకి వస్తుందని సంవత్సరం ముందు నుంచే చెప్తా ఉంటే చెత్త సర్వేలన్నీ బయటకు తీసుకొచ్చుకొని ఆ సర్వేల నుంచి ఈ సర్వేల నుంచి మేము గెలుస్తున్నామని చెప్పి కబుర్లు మాట్లాడుకుని ఇప్పటికీ కూడా రౌడీయిజం చేయడానికి సిద్ధపడ్డారు. లాస్ట్ టైం ఏదైతే వన్ ఫిఫ్టీ టూ వాళ్ళు తీసుకుని ట్వంటీ త్రీ మాకు ఇచ్చారో అది ఇప్పటికీ ఆల్రెడీ చూడండి, ఒకసారి స్క్రీన్ షాట్ బాగా చూడండి. వన్ ఫిఫ్టీ టూ కూటమి, ట్వంటీ త్రీ వైసీపీ. ఇది ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే ఇలా ఉంటది. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కడి మీద పగ తీర్చుకుందాము, ప్రతీకారం తీర్చుకుందాము, రౌడీయిజం చేద్దాము, అవినీతి చేద్దామని చెప్పి ఎగిరెగిరి పడ్డ వాళ్ళందరికీ కూడా ఈ రోజు దేవుడు చూపించిన గుణపాఠం ఇది. ఇంకా వస్తది. ఆ కేకే సర్వే ఏదైతే ఉందో అది క్లియర్ గా ఇంప్లిమెంట్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ రోజు అందరం గెలవబోతున్నాం. ఈ రోజు why not one seventy five అని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాలు ఎగరేసుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మాట్లాడాలి. ఈ రోజు కూటమి గురించి ఎన్ని వాగారండి, ఆ వాగుడు అందరికీ కూడా ఈ రోజు సమాధానం ఇచ్చాము, ఇంకా ఇవ్వబోతున్నాం. కాబట్టి వెయిట్ అండ్ సీ. ఇంకొక గంట గంటన్నరలో విక్టరీ అంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తాం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.